నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు మీ అందరూ? మీరందరూ చూస్తున్న వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు బహుగా ఆయన కృపలో వర్ధిల్లాలి, మీరు బహుగా దీవించబడాలి, బహుగా క్షేమం ఉండాలి, మీ కుటుంబంలో ప్రతి వ్యసనం తొలగించబడాలి, మీ కుటుంబం అంతా దేవుని కృపచేత వర్ధిల్లాలి. చూడండి, ప్రతి ఒక్కరు ఈ వాగ్దానం రిసీవ్ చేసుకుంటున్న వారందరూ కూడా తప్పకుండా దీవెన పొందుతారు. ఎందుకంటే తగిన సమయంలో దీవించే దేవుడు. వాక్యాన్ని పట్టుకున్నవారు, వాగ్దానం రిసీవ్ చేసుకున్నవారు వారి జీవితంలో కార్యం జరిగించక మానడు. ఎందుకంటే వాగ్దానం ఇచ్చింది దేవుడు. ఆయన మాట తప్పే దేవుడు కాదు, ఆలస్యం చేసే దేవుడు కాదు. కానీ తప్పకుండా నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. చూస్తాం, ఉదయకాలం ప్రతి విషయంలో నీకు కార్యం జరిగించే దేవుడు ఉదయకాలం వాగ్దానం ఇస్తున్నాడు. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఏడవ వచనం, బంధించబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును. దేవునికి స్తుతి కలుగును గాక. బంధించబడిన వారిని వెలుపలికి తీసుకొచ్చే దేవుడు, విడిపించే దేవుడు, ప్రతి బంధకం నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చే దేవుడు, నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవాదేవుడు. మనం అనుకుంటాం చాలా విషయాల్లో సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, బాధ వచ్చినప్పుడు, మనం పూర్తిగా ప్రాబ్లంలో ఇరుక్కున్నప్పుడు అప్పుడు మనం అనుకుంటాం, ప్రభు ఏం చేశాడు, ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన ఆరాధిస్తున్నాం కదా. లేదండి, ఆయన ఆలస్యం చేసే దేవుడు కాదు. కానీ దానికి ఒక టైం ఉంటుంది, సమయం ఉంటుంది. తప్పకుండా నీకు విడుదల ఇస్తాడు. విడుదల ఇవ్వడానికి ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఏ వ్యసనంలో చిక్కుకున్నావో, ఏ బాధలో ఉన్నావో ప్రతిదీ ఆయన చూస్తున్న దేవుడు, నిన్ను గమనిస్తున్న దేవుడు. నువ్వు అరుస్తున్న కేకలు, నువ్వు పెడుతున్న ప్రార్థనా కేకలు, నువ్వు అరుస్తున్న ఆ మూలుగును ప్రభు వింటున్నాడు. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజల మూలుగు విన్న దేవుడు విడిపించకుండా అలాగే ఉన్నాడా? కానీ దానికి ఒక టైం ఉంటుంది. ఇశ్రాయేల్ ప్రజలను విడిపించడానికి ఆ సమయం వచ్చింది కాబట్టి ప్రభువే దిగి వచ్చాడు. మోషేని ప్రిపేర్ చేసి పంపించాడు. అందరికి విడుదల కలిగిందా లేదా? ఆయన అందరికీ విడుదల కలిగించాడు. ఈరోజు నీకు నీ కుటుంబానికి విడుదల కలిగించబోతున్నాడు. ప్రతి బంధకం నుంచి నీ ముందున్న శాపం దీవెనగా మార్చబోతున్నాడు. ఎందుకంటే నిన్ను శాపంలో ఉంచడం, కరువులో ఉంచడం, రోగంలో ఉంచడం అసలు ప్రభు చిత్తం కానే కాదు. అది అసలు ప్రభుకి ఇష్టం లేదు. అందులో నుంచి విడిపించడానికే కదా ఆయన శిలువలో నీకోసం త్యాగం చేసింది. అంత ప్రాణమే ఇచ్చిన దేవాదేవుడు నిన్నెందుకు విడిపించాడు? నిన్నెందుకు క్షమించాడు? నిన్నెందుకు బయటికి తీసుకురాడు? తప్పకుండా తీసుకొస్తాడు. మాట పట్టుకొని నమ్మిక ఉంచు, విశ్వసించు. ప్రతి బంధకం నుంచి ప్రభు నిన్ను విడిపించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు ఈరోజు నెరవేర్చి ఈ రోజంతయు ఆయనే మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ బంధకంలో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, ఏ ప్రాబ్లంలో ఉన్నారు, ఏ అప్పుల్లో ఉన్నారు, ప్రతి వాటి నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నా. ప్రతి బంధకం నుంచి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నా. ప్రభువా, ఏ శ్రమలో, ఏ వ్యాధిలో, ఏ విషయంలో మూలుగుతున్నారో ఆ మూలుగు వినే దేవుడు కాబట్టి విడిపించండి, రక్షించండి. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, వారికి సమాధానం ఇచ్చి నడిపించమని ప్రార్థిస్తున్నాం. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు మరి తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు, ప్రతి సమస్య నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలకు మీరే కాపరిగా ఉండండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. ఎవరికైతే రక్షణ లేకుండా ఉంటున్నారో వారికి రక్షణ కలిగించు. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో స్వస్థత కలిగించు. మరి ఆ వరదల్లో చిక్కుకున్న ప్రతి వారికి నైనా ఆ యొక్క నీటిని తొలగించి ఆ సమస్య నుండి విడిపించి ప్రతి వారికి ఆహారం అనుగ్రహించండి, బట్టలు అనుగ్రహించండి. వారికి కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలకు ప్రభా నైనా నీ మేలు అనుగ్రహించి నీ కృపా సమృద్ధితో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన వారందరూ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాబ్లం ఏదున్నా మా కామెంట్ ద్వారా తెలియజేయండి, ప్రార్థిస్తాం. చూడండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. ప్రతి ఉదయమే ఈ వాగ్దానం రిసీవ్ చేసుకోండి. దేవుడు మీ విషయంలో గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.